Hello guys, welcome to Souji small kitchen. ఈ రోజు ఒక యమ్మీ కర్రీతో మీ ముందుకు వచ్చేసానండి. ఇది ఒక ఆకుకూర అండి. ఏం ఆకుకూర అనుకుంటున్నారు? గంగవల్లి కూర. గంగవల్లి కూర మీలో ఎంతమందికి తెలుసో కింద కామెంట్ చేయండి. గంగవల్లి కూర టమాటో అనేది చాలా మంది వండుకుంటారు. కానీ గంగవల్లి కూరలో ఇలా ఆనియన్స్ వేసి వండితే ఎంత కమ్మగా ఉంటుందంటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఆకుకూరలు అనేవి డైలీ తీసుకోవాలి కదా. మనం ఒకటే ఆకుకూరని డైలీ తినాలంటే తినలేము. అలా కాకుండా రోజు ఒక ఆకుకూరని వెరైటీగా వండుకుంటేనే మనకి ఇష్టంగా తినాలనిపిస్తుంది. అందులో ఈ గంగవల్లి కూర కూడా ఒకటండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఆనియన్స్ వేసి వండడం వల్ల కూర టేస్టే మారిపోతుందండి. ఎంత కమ్మగా ఉంటుందో ఈ కూర అనేది. అన్నంలోకైనా చపాతీలోకైనా ఏ కాంబినేషన్లో తిన్నా కానీ చాలా టేస్ట్గా ఉంటుందండి. వండుకోవడం కూడా చాలా ఈజీ ప్రాసెస్లో వండుకోవచ్చు. ఏ ఆకుకూరైనా తొందరగా ఉడికిపోతుందండి. ఈ గంగవల్లి కూర కూడా అంతేనండి, ఫాస్ట్గా ఉడికిపోతుంది, టేస్ట్గా కూడా ఉంటుంది. అందుకోసం గంగవల్లి కూరని మొత్తం కూడా ఆకులన్నీ రిల్లుకొని ఫ్రెష్గా వాటర్లో వాష్ చేసుకోండి. ఆ వాటర్లో వాష్ చేసుకున్న గంగవల్లి కూరని ఒక జల్లిబుట్టలో వేసుకుంటే దాంట్లోని వాటర్ అంతా కూడా వెళ్ళిపోయి మనకు గంగవల్లి కూర అనేది మంచిగా తొందరగా ఉడికిపోతుంది. వాటర్ వాటర్గా లేకుండా కూర అనేది ఫ్రెష్గా ఉంటుంది అనమాట. అందుకోసమే ఇలా జల్లిబుట్టలో వేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు గ్యాస్ మీద ఒక బౌల్ పెట్టుకొని ఇప్పుడు ఆయిల్ వేసుకోండి. ఆకుకూరలకి ఏ వీటికైనా సరే అండి ఎక్కువ ఆయిల్ వేయకుండా కొంచెం ఆయిల్తోనే మంచి టేస్ట్గా వండుకోవాలి. అందుకోసం 3-4 స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ బాగా హీట్ అయిపోయిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకోండి. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ పచ్చిమిర్చిని కూడా వేసుకోండి. మనం గంగవాయిల కూరలో ఆనియన్స్ వేసి వండుతున్నాం కాబట్టి ఆనియన్స్ అనేవి కొన్ని ఎక్కువనే వేసుకోవాలండి. మనం గంగవాయిల కూర హాఫ్ కేజీ తీసుకున్నాం అనుకోండి, ఒక 3-4 ఆనియన్స్ పెద్ద సైజు వేసుకుంటే మనకు గంగవాయిల కూర అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకోసమే ఇలా ఆనియన్స్ అనేవి కొన్ని ఎక్కువనే వేసుకోండి. ఇలా చిన్న చిన్నగా కట్ చేసి వేసుకుంటే ఆయిల్లో తొందరగా మగ్గిపోతాయి, కర్రీ కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకోసం ఇలా చిన్న చిన్నగా కట్ చేసి వేసుకొని మనం కొంచెం పసుపు కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 5 మినిట్స్ మనం గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టి వదిలేసామనుకోండి, మంచిగా ఆనియన్స్ అనేవి ఆయిల్లో మగ్గిపోతాయి. ఆనియన్స్ అనేవి ఎక్కువ మగ్గించకుండా కొంచెం లైట్గా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. మనం సింపుల్ ప్రాసెస్లో ఎలా వండుకోవాలో చూస్తున్నామండి. దీంట్లో మనం ఏం వేయట్లేదు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలాంటివి ఏం వేయకుండా సింపుల్గా ఎలా వండుకోవాలో చూపిస్తున్నాను. మనం ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు ఈ కర్రీని, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఆనియన్స్ అనేవి కొంచెం లైట్గా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. మరీ ఎక్కువ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదండి, కొంచెం లైట్గా ఫ్రై అయిపోతే సరిపోతాయి. ఇప్పుడు కొంచెం లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న గంగవాయల కూరను కూడా వేసుకోవాలి. ఇలా గంగవాయల కూర మొత్తం కూడా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. గంగవాయల కూర అనేది బాగా కలుపుకుంటే మనకు ఆయిల్లో అలాగే ఆనియన్స్లో కలిసిపోయి తొందరగా ఉడికిపోతుంది. అందుకోసమే బాగా కలుపుకోవాలి. మనం ఆకుకూర ఏదైనా సరే అండి ఆయిల్లో వేసిన తర్వాత మనం కలిపేటప్పుడే సగం ఉడికిపోతుంది. అందుకోసమే మనం కలిపేటప్పుడు మంచిగా కలుపుకోవాలి. అలా కలపకుండా వదిలేసామనుకోండి, కింది కూర ఏమో ఉడికిపోతుంది, పై కూర ఏమో మనకు ఆకులు ఆకులుగా ఉంటుంది. అలా ఆకులు ఆకులుగా ఉండకుండా కూర అంతా కూడా మంచిగా ఆయిల్లో మగ్గిపోవాలంటే మనం బాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్నాం అనుకోండి, ఆకుకూర మొత్తం కూడా ఆయిల్లో మంచిగా మగ్గిపోతుంది.
ఆకుకూరని ఎప్పుడైనా ఆవిరి మీద ఉడికించుకుంటే దాంట్లోని వాటర్ అంతా కూడా బయటకు వస్తుంది. ఆకుకూరలో వాటర్ అనేది ఎక్కువగా ఉంటుందండి. మనం ఇలా ఆవిరి మీద ఉడికించుకుంటుంటే దాంట్లోని వాటర్ అంతా కూడా బయటకు వచ్చి ఆవిరిలోనే మంచిగా ఆకుకూర ఉడికిపోతుంది. ఎప్పుడైనా ఆవిరి మీద ఉడికించుకున్న ఆకుకూరనే చాలా టేస్ట్గా ఉంటుంది. ఆకుకూరలో మాత్రం వాటర్ అనేది అస్సలు వేయొద్దండి. ఆకుకూరలో కనుక వాటర్ వేసి ఉడికించుకుంటే కూర అనేది అస్సలు రుచిగా ఉండదు. అందుకోసం వాటర్ వేయకుండా ఇలా ఆవిరి మీద ఉడికించుకుంటేనే చాలా రుచిగా ఉంటుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టి ఆవిరి మీద ఉడికించుకున్నాం అనుకోండి, ఆవిరి అనేది బయటికి పోకుండా మన కూర అనేది మంచిగా ఉడికిపోతుంది అనమాట. చూస్తున్నారుగా మన కూర అనేది ఎంత బాగా ఉడికిపోయిందో. గంగవాయల కూర మనకు ఆనియన్స్తో పాటు గంగవాయల కూర కూడా మంచిగా ఉడికిపోయింది. ఇందాక కొంచెం లైట్గా ఆనియన్స్ని ఫ్రై చేసుకున్నాం కదా, మిగతా ఆనియన్స్ అనేవి ఇలా గంగవాయల కూర ఉడికేటప్పుడే ఉడికిపోతాయండి. మనకి ఇలా ఉడికిపోయిన తర్వాత దాంట్లో సరిపడా కారం ఉప్పు వేసుకోవాలి. పూర్తిగా ఉడికిన తర్వాత వేసుకోవద్దండి కారం ఉప్పు అనేది. గంగవాయల కూర అనేది ఒక 50% ఉడికిపోయిన తర్వాత కారం ఉప్పు వేసుకున్నాం అనుకోండి, మనకి మిగతా 50% అనేది మంచిగా ఉడికిపోతుంది. ఎందుకంటే కారం ఉప్పు వేసినాం అనుకోండి, దాంట్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఇంకా మనకు 50% అనేది ఆ వాటర్లో ఉడికిపోతుంది అనమాట. మనకు ఫస్ట్ 50% అనేది ఏమో గంగవాయల కూరలో ఉన్న వాటర్ అంతానే ఉడికిపోతుంది. మన సెకండ్ 50% ఏమో మనం కారం ఉప్పు వేసిన తర్వాత మళ్ళీ ఆ వాటర్ అనేది బయటకు వచ్చి ఆ వాటర్లో గంగవాయల కూర అలాగే ఆనియన్స్ ఉడికిపోయి కూర అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఆ టేస్ట్గా ఉండాలంటే ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో వండుకోండి. ఇలా కారం ఉప్పు వేసిన తర్వాత బాగా కలుపుకొని మూత పెట్టి మనం గ్యాస్ అనేది సిమ్లో పెట్టి వదిలేసామనుకోండి, ఒక 5 మినిట్స్ మనకు మొత్తం కూడా వాటర్ అనేది బయటకు వచ్చేస్తుంది. గంగవాయల కూరలోని వాటర్ అంతా చూస్తున్నారుగా మొత్తం బయటకు వచ్చేస్తుంది. ఆ వాటర్ అంతా కూడా ఇంకిపోయి కూర అనేది చిక్కగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. అలా ఉడికించుకుంటేనే చాలా రుచిగా ఉంటుంది కూర అనేది. ఇలా వాటర్గా ఉన్నప్పుడు మనం గ్యాస్ ఆఫ్ చేసి అన్నంలో పెట్టుకుని తింటే అంత రుచిగా ఉండదు. కానీ ఈ వాటర్ అంతా కూడా ఇంగిపోయి గంగవాయల కూర అనేది చిక్కగా అయ్యేంత వరకు ఉడికించుకున్నాం అనుకోండి, కూర అనేది చాలా రుచిగా ఉంటుంది. ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేస్తుంది. మన కూర కూడా చాలా రుచిగా ఉంటుంది. మనకు ఉడికే కొద్దీ ఆయిల్ అంతా పైకి వచ్చేసిందంటే మన కూర అనేది రెడీ అయిపోయినట్టే. చూస్తున్నారుగా మధ్య మధ్యలో ఇలా కలుపుకోవడం వల్ల కింద అనేది అడుగంటకుండా ఉంటుంది కూర. మన కూర కూడా మంచిగా చిక్కగా తయారైపోయింది. వాటర్ అంతా కూడా ఇంకిపోయాయండి. ఆ వాటర్ అంతా కూడా ఇంకిపోయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి వేడి వేడిగా అన్నం పెట్టుకొని అందులో ఆనియన్స్ గంగవాయల కూర పెట్టుకొని తిని చూడండి, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి మరి.